భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణ రూపం ధరించి 2025 డిసెంబర్ 26కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నూరేళ్ల కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నో త్యాగాలతోని, ఎన్నో పోరాటాలతోని తన చరిత్ర లిఖించుకున్నది. రక్తాక్షరాలతో, త్యాగాల పుటలతోని నిండినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. 1925 డిసెంబర్ 26, 27, 28 తేదీల్లో ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో 500 మందితోని సభ జరుపుకొని కమ్యూనిస్ట్ పార్టీని భారత కమ్యూనిస్ట్ పార్టీగా నామకరణ చేసి ఒక లక్ష్య ప్రకటనని సోషలిజం కోసం పోరాటం, వలసవాద విధానానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారుల భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం అనే లక్ష్యంతో కమ్యూనిస్ట్ పార్టీ తన లక్ష్య ప్రకటన చేసి ఆ పోరాటాలకి దిగింది. ఈ క్రమంలోనే కమ్యూనిస్ట్ పార్టీ అనన్య సామాన్యమైనటువంటి పోరాటాలని కొనసాగించింది. కార్మిక వర్గాన్ని కూడగట్టింది. రైతాంగాన్ని కూడా పోరాటాల్లో ఉదించి కార్మిక వర్గంతో జతగట్టింది. ఈ క్రమంలోనే భారత జాతీయ కాంగ్రెస్ బ్రిటిష్ వలసవాదంలో అధినివేశ ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి, అదేవిధంగా స్వరాజ్యం అనేటువంటి ఒక పరిమితమైన నినాదాలతోని జాతీయోద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద అనేక ర్యాలీలతోనే కాంగ్రెస్ మహాసభల దగ్గరికి వెళ్ళి కార్మిక వర్గము, కర్షక వర్గం, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఎర్రజెండాలు చేతబుని వెళ్ళి సంపూర్ణ స్వరాజ్యం మన జన్మ హక్కు, సంపూర్ణ స్వాతంత్రం కోసం పోరాడాలి అనేటువంటి నినాదాన్ని కాంగ్రెస్ ముందుంచింది. ఈ ప్రభావంతో కానీ ఆనాడు సోవియట్ యూనియన్ సాధించినటువంటి అభివృద్ధి ప్రణాళిక లక్ష్యాలతోటి కూడా పెటీ బుర్జువా మేధావులుగా లేకపోతే బుర్జువా వర్గ శ్రేణులుగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, ఇంకా అనేక మంది సోషలిస్టు భావాలు కూడా సరైనమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు ప్రభావంతో మాట్లాడినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఆ విధంగా 1929 నాటికి భారత జాతీయ కాంగ్రెస్ కూడా సంపూర్ణ స్వరాజ్యం, సంపూర్ణ స్వతంత్రం మా కావాలి అనేటువంటి నినాదాన్ని అందుకొని పోరాడింది. అదేవిధంగా కమ్యూనిస్టులు చెప్పినటువంటిగా కార్మికులు, కర్షకులు మన ఉద్యమానికి ప్రధాన భూమిక పోషించాలనేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంది. అంతమంది విద్యావంతులైన కొంతమంది మధ్యతరగతికి చెందినటువంటి జీవులు, అదేవిధంగా బుర్జువా వర్గ ప్రతినిధులు, వాళ్ళు మాత్రమే కాంగ్రెస్కి నాయకత్వం వహిస్తూ ఉద్యమంలో బ్రిటిష్ వాడితోని ఒత్తిడి చేసి స్వరాజ్యం సంపాదించాలనేటువంటి నినాదంతో బయలుదేరారు.
కానీ సోషలిస్టు ప్రభావము, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ ప్రభావాలతోనే సంపూర్ణ స్వాతంత్రము అని చెప్పి ఆ మేరకు మిలిటెంట్ పోరాటాలని కొనసాగించింది. ఆ మేరకు కాంగ్రెస్ పార్టీలో కూడా అతివాదులు, మితవాదులు ఏర్పడి సోషలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి పార్టీని కూడా స్థాపించుకొని సోషలిజం లక్ష్యంగా అనేటువంటి పద్ధతుల్లో అనేక మంది జయప్రకాష్ నారాయణ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ ఇలాంటి వాళ్ళు ఆ లక్ష్యాన్ని కూడా ప్రకటించినటువంటి ఉంది. ఆ క్రమంలోనే అనేక కార్మిక వర్గ పోరాటాలు, రైతాంగ పోరాటాలు నిర్మిస్తున్న క్రమంలోనే 1930 దశకంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు నిర్మాణం చేసి వేలాది మందిని ఈ ప్రజా ఉద్యమంలో సమీకరించడం ద్వారానే భారతదేశంలో ప్రభావం కలిగించుతామనేటువంటి భావించి ఏఐకేఎస్ ఆల్ ఇండియా కిసాన్ సభని, అదేవిధంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్యని, ఆ తర్వాత అభ్యుదయ రచయితల సంఘాన్ని, ఆ తర్వాత ప్రజానాట్య మండలిని కల్చరల్ విభాగాన్ని కూడా స్థాపించి విస్తృత స్థాయిలో లక్షల మందిని తమ సభ్యులుగా చేర్చుకొని స్వతంత్రోద్యమంలో, అదేవిధంగా భూస్వాములకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, రైతాంగం కోసం అనేక పోరాటాలు నిర్వహించి ఎంతో భావ చైతన్యాన్ని, ఎంతో ప్రజా చైతన్యాన్ని కలిగించి ఈ దేశంలో స్వాతంత్రం కోసం కూడా ఒక సమరశీలమైనటువంటి పోరాటాల్ని నిర్వహించాలని చెప్పి భావించింది. ఆ క్రమంలోనే ఎన్నో కార్మిక వర్గ తిరుగుబాట్లు జరిగాయి, అదేవిధంగా ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఈ క్రమంలోనే 1946కి వచ్చేటప్పటికి బొంబాయిలో ఉన్నటువంటి నావికా తీరంలో రాయల్ నౌకాదళ తిరుగుబాటుకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కారణమైంది. కాబట్టి మేము ఆంగ్లేయుల సరుకులు దింపం అనేటువంటి కార్మికుల నినాదం అది ఒక రాజకీయ నినాదంగా మారి దేశంలో కార్మిక వర్గం మీద పెద్ద ప్రభావం కలిగించింది. ఈ క్రమంలోనే తమ ఒక ప్లాన్ ప్రకారం పనిచేసినటువంటి కమ్యూనిస్టులు ఆనాడు ఉన్నటువంటి సంస్థానాల్లో ఫ్యూడల్ జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, ఫ్యూడల్ రాజులకు వ్యతిరేకంగా బలమైనటువంటి పోరాటాలను కొనసాగించింది. తెలంగాణలో నిజాంకి వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం, కాశ్మీర్లో మహారాజా సింగ్కి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఒక మిలిటెంట్ పోరాటం, ఉన్నాప్రా వాయలారు పోరాటం, తేబాగా పోరాటం, వర్లీ రైతాంగ పోరాటం మహారాష్ట్రలో, ఇట్లా అనేక సంస్థానాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆ సంస్థానాలకు వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి పోరాటాన్ని, సాయుధ పోరాటాన్ని కూడా కొనసాగించి నైజాం పాలన గ్రామాల్లో తుదముట్టించినటువంటి రోజులవి. అదేవిధంగా అనేక సంస్థానాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆ సంస్థానాలకు వ్యతిరేకంగా ఒక కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి స్థితి. ఆ విధంగా దేశవ్యాప్తంగా బలమైనటువంటి కార్మిక రైతాంగ ఉద్యమాలు, సంస్థానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు, సాయుధ పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి సమయంలోనే రెండో ప్రపంచ యుద్ధానంతరం ఏర్పడ్డటువంటి ఆర్థిక సంక్షోభము, ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆంగ్లేయ సామ్రాజ్యవాదం దేశంలో అధికారాన్ని మన దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి, భూస్వాములకు అప్పచెప్పి తను పయనమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే స్వాతంత్రోద్యమంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ విరోచితమైనటువంటి పాత్ర నిర్వహించింది. అదేవిధంగా అనేక కుట్ర కేసుల్ని, నిర్బంధాలని, ఎన్కౌంటర్లని, హత్యలను ఎదుర్కొన్నది.
కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడక ముందే 1921 అక్టోబర్ 17వ తారీఖు నాడు మాస్కోలో ఉన్నటువంటి సోవియట్ యూనియన్ తాష్కెంట్లో ఎంఎన్ రాయి, అదేవిధంగా ట్రంచ్ రాయి, అబనీ ముఖర్జీ లాంటి వాళ్ళు ఇండియన్ కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పరచుకునే రహస్య కార్యకలాపాలే బొంబాయి, కలకత్తా, అహ్మదాబాదు, సూరత్, కాన్పూర్ ఇలాంటి మద్రాసు లాంటి ప్రాంతాల్లో చేస్తే వాళ్ళ మీద పెషావర్ కుట్ర కేసులు పెట్టింది. ఐదు కేసులు పెషావర్ కుట్ర కేసు పేరుతో పెట్టింది. ఆ తర్వాత కాన్పూర్ కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసు, అనేక కుట్ర కేసులు పెట్టి జైలు శిక్ష విధించినటువంటి రోజులు ఉన్నాయి. ఈ విధంగా అన్ని నిర్బంధాల్ని, ఆంక్షల్ని, నిషేధాల్ని కూడా ఎదుర్కొని కమ్యూనిస్ట్ పార్టీ జాతీయోద్యమంలో, స్వతంత్ర పోరాటంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా ఎవరైతే పునాది వర్గాలు ఉన్నాయో ఆ పునాది వర్గాల్ని స్వాతంత్రోద్యమంలో కానీ సోషలిజం కోసం చేసేటువంటి పోరాటాలు, అనేక వాళ్ళ వర్గాల హక్కుల కోసం చేసేటువంటి పోరాటాల్లో కూడా ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించింది. అదేవిధంగా అంటరానితనానికి వ్యతిరేకంగా, అదేవిధంగానే అన్యాయాలకు వ్యతిరేకంగా, అణిచివేతలకు వ్యతిరేకంగా, అన్ని రకాల కుల వివక్ష, మత వివక్ష, లింగ వివక్షలకు వ్యతిరేకంగా బలమైన పోరాటాలు నిర్మించి కష్టజీవుల యొక్క తలలో నాలుకలాగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసినటువంటి రోజులున్నాయి. ఈ క్రమంలోనే కమ్యూనిస్ట్ పార్టీలో కూడా 1942 క్విట్ ఇండియా ఉద్యమం కాలంలో అంతర్జాతీయ పరిస్థితిని చూసి ఆనాడు క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో సామ్రాజ్యవాద యుద్ధాన్ని అంతర్యుద్ధంగా మార్చాలనేటువంటి లెనిన్ పిలుపుని అనుసరించి కాకుండా ఆంగ్లేయ సామ్రాజ్యవాదం కూడా హిట్లర్కి వ్యతిరేకంగా సోవియట్ యూనియన్తో కలిసి ఉందని చెప్పి దాన్ని సహకరించేటువంటి ఒక తప్పుడు వైఖరి అనుసరించడం, దాన్ని అవకాశంగా తీసుకుని కాంగ్రెస్ పార్టీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని do or die అనే పేరుతోని నిత్యం తన జీవితం అంతా రాజీ పడ్డ కాంగ్రెస్ పార్టీ ఆనాడు పెద్ద సమర నినాదం ఇవ్వడంతో ప్రజల్లో కమ్యూనిస్ట్ పార్టీ కొంత పలచన కావడానికి ఆ తప్పుడు ఎత్తుగడ కూడా పనిచేసింది అనేటువంటిది మనకి చరిత్రలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి అనుభవాలు ఆ క్రమంలో ఉండగా 1953 స్టాలిన్ చనిపోయిన తర్వాత 1956లో సోవియట్ యూనియన్ 20వ మహాసభలో క్రుశ్చేవ్ నాయకత్వాన శాంతియుత సహజీవనం, శాంతియుత ఆర్థిక పరివర్తన, శాంతియుత మార్పు అనేటువంటి నినాదాలు ఏదైతే ఉన్నాయో తీసుకొచ్చి మార్క్సిస్టు లెనినిస్టు విధానాలకు భిన్నమైనటువంటి విధానాలు, రివిజనిస్టు విధానాలు తీసుకొచ్చినటువంటి ఫలితంగానే అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో, భారత కమ్యూనిస్టు ఉద్యమంలో తీవ్ర చర్చ జరిగి 1964లో సిపిఐ నుంచి సిపిఎం విడిపడింది. సిపిఐఎం కూడా ఆ కార్యక్రమానికి భిన్నంగా కాకుండా పార్లమెంటరీ పందాన్ని అనుసరిస్తున్నటువంటి ఫలితంగానే ఆనాడు 1967లో నక్సల్బరీలో జరిగిన కాల్పుల్లో 11 మంది చనిపోవడంతో ఈ రెండు పార్టీలు ఒకే విధానాన్ని అనుసరిస్తున్నాయని 69లో సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడింది. ఎంఎల్ పార్టీ ఏర్పడ్డా రివిజనిజం మీద, మితవాదం మీద ఉన్నటువంటి కోపంతో మరో కొసగొట్టపోయి తీవ్రమైన దుందుడుకైనటువంటి అతివాద దుస్సాహసిక విధానాలను అనుసరించడం ఫలితంగానే నక్సల్బరీ, మిడ్నాపూరు, గోబీవల్లపూరు, శ్రీకాకుళం ఇలాంటి అనేక ఉద్యమాలు దెబ్బతినిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నది. వర్గశత్రు నిర్మూలన, అదేవిధంగా సాయుధ పోరాటమే ఏకైక మార్గం, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందనేటువంటి అతివాద నినాదాలు ఏదైతే ఉన్నాయో కమ్యూనిస్టు విప్లవోద్యమంలో అనేక చీలికలకి పేలికలకి దారితీసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇన్ని కాలంలో అనేక విభజనలు ఏర్పడినటువంటి ఈ కాలంలో కమ్యూనిస్ట్ పార్టీలో ఒక రకంగా ఈ దేశంలో తాను 100 సంవత్సరాల్లో నిర్వహించాల్సినటువంటి పాత్ర, ప్రథమ స్థానానికి వచ్చి ఈ దేశవ్యాప్తంగా ప్రభావం కలిగించాల్సినటువంటి పాత్ర నుంచి కొంచెం వెనక్కిపోయినటువంటి పరిస్థితి ఏదైతుందో ఇది చాలా విచారకరమైనటువంటిది. కార్మిక వర్గ పార్టీగా, ఈ దేశంలో పీడిత వర్గ పార్టీగా, ఎన్నో సమరశీల త్యాగాలు చేసిన పార్టీగా, వేల మంది ప్రాణాలు అర్పించినటువంటి పార్టీగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ విధంగా తప్పుడు కొన్ని ఎత్తుగడలు, మితవాద విధానాలు, అతివాద విధానాల వల్ల నష్టపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ఈ దేశంలో ఈనాడు ఒక బలమైనటువంటి విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కావాలి. ఎందుకంటే ఈ దేశంలో ఈనాడు పెట్టుబడిదారీ విధానం పెరిగింది. వ్యవసాయ రంగంలో కూడా చాలా పెట్టుబడి ముందుకొచ్చి వ్యవసాయ రంగాన్ని పెట్టుబడిదారీ విధానం ఆక్రమించింది. కేవలం కులము, మతము అలాంటి ఫ్యూడల్ అవశేషాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా పెట్టుబడిదారీ విధానం చాలా చాకచక్యంగా తన అధికారానికి, తన వ్యాపారానికి వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఎలా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ పెట్టుబడిదారీ విధానం అమలవుతున్నటువంటి భారతదేశంలో దానికి అనుగుణంగా తగిన కర్తవ్యాన్ని రూపొందించుకొని ఈ దేశంలో బలమైన కమ్యూనిస్టు విప్లవోద్యమం నిర్మించబడాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ కమ్యూనిస్టు విప్లవోద్యమంలో కానీ కమ్యూనిస్టు ఉద్యమంలో కానీ ఒక తీవ్రమైనటువంటి సైద్ధాంతిక పిడివాదము ఏర్పడి ఆ సైద్ధాంతిక పిడివాదం నుంచి బయటపడకుండా సరైనటువంటి విధానం రూపొందించుకోకుండా అనేక విభజనలుగా మారిపోతున్నటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి, అన్యాయమైనటువంటి పరిస్థితి ఏర్పడిన కాలంలో ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టు విప్లవకారులు, నిజమైనటువంటి కమ్యూనిస్టులు అందరూ ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా నిర్దిష్ట కార్యాచరణ రూపొందించుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటిది సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా భావిస్తుంది. అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు నిర్దిష్ట కార్యాచరణ రూపొందించుకొని ఐక్యమైనటువంటి బలమైనటువంటి విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించాల్సిన అవసరం ఉందని ఈ శతవార్షికోత్సవ కమ్యూనిస్ట్ పార్టీ అరుణపతాక సాక్షిగా మనందరం ప్రతినబూనాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలా పెట్టుబడిదారి విధానం మొత్తం సంక్షోభంలో ఉంది. సామ్రాజ్యవాద శిబిరం అంతా సంక్షోభంలో ఉన్నది. వర్ధమాన దేశాల మీద తెగించి యుద్ధాలు చేసి ప్రపంచాన్ని యుద్ధాలు ముంచుతున్నటువంటి స్థితి ఉంది. వివిధ దేశాల్లో అనేక రకమైనటువంటి మితవాద అభివృద్ధి నిరోధకమైనటువంటి పాలక వర్గాలు ప్రజల్ని విద్వేషం నింపి అధికారంలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. భారతదేశంలో కూడా పచ్చి మతోన్మాద కార్పొరేట్ ఫ్యాసిజం అనేటువంటి దేశంలో అధికారంలో ఉండి ఇలా ప్రజల్ని అనేక రకాలుగా ప్రజల హక్కులను హరిస్తున్నటువంటి స్థితి ఉంది. ఇలా కార్మికుల 8 గంటల పని విధానం పోయి 12 గంటల పని విధానం వచ్చింది. లేబర్ కోడ్ రద్దు అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. రైతాంగం మీద నల్ల చట్టాలు రుద్దుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. విద్యారంగం అంతా ప్రైవేటీకరణ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వైద్య రంగం ప్రైవేటీకరణ అవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి అలా సమాజం అభివృద్ధి చెందుతున్న సంపద కొద్దిమంది చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితి, కార్పొరేట్ స్వామ్యం అనేది సమాజంలో ఆధిపత్యంలో అన్ని రంగాల్ని శాసిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ సమాజంలో కమ్యూనిస్టుల అవసరం ఉన్నది, విప్లవ కమ్యూనిస్టుల అవసరం ఉన్నది. కానీ విప్లవ కమ్యూనిస్టులు సరైన విధానంతో ప్రజా సమరం కోసం ప్రజారాశుల్ని లక్షల సంఖ్యలో కదిలించి, కోట్ల సంఖ్యలో కదిలించి ఈ దేశంలో విప్లవోద్యమాన్ని నిర్మించడం కోసం తగిన కర్తవ్యాన్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమాజాన్ని సరిగ్గా అర్థం చేసుకొని, సమాజంలో ఉన్నటువంటి మార్పుల్ని సరిగా అర్థం చేసుకొని, అన్ని రంగాల్లో జరుగుతున్నటువంటి సంక్షోభాన్ని అర్థం చేసుకొని, ఫ్యాసిస్టు నేపథ్యాన్ని కూడా అర్థం చేసుకొని తగిన ఎత్తుగడలు రూపొందించుకునేటువంటి క్రమానికి ఇది 100 సంవత్సరాల సభల్ని సందర్భంగా మార్చుకోవాలని చెప్పి కమ్యూనిస్టు శ్రేణులకి, విప్లవ శ్రేణులందరికీ మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అనేక పార్టీలో జరుగుతున్నటువంటి మార్పులు, అనేక రకాలుగా త్యాగాలు చేస్తూ మిలిటెంట్ ఉద్యమాలు, సాయుధ సంఘర్షణలు చేసినటువంటి పార్టీల్లో కూడా వస్తున్నటువంటి మార్పులను కూడా గమనించినట్లయితే తీవ్రమైనటువంటి మేధో చర్చకి, సైద్ధాంతిక చర్చకి పూనుకొని తగిన కర్తవ్యాలు రూపొందించుకోవాల్సిన చారిత్రక బాధ్యత నేడు ఎక్కువ అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాం. భారతదేశంలో పీడితులు, కార్మికులు, కష్టజీవులు ఇలా కమ్యూనిస్టులు అవసరం ఉందని చెప్పి భావిస్తున్నారు. ఇలా హక్కులు కోల్పోతూ అణగారిపోతున్నటువంటి ప్రజానీకానికి ఎర్రజెండే ఆధారంగా ఉండాలి, ఎర్రజెండే వాళ్ళ చేతిలో ఆయుధంగా ఉండాలనేటువంటిది ఇలా కోరుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇలాంటి పరిస్థితిలో ఈ వార్షికోత్సవ సభని, శతవార్షికోత్సవ సభల్ని కర్తవ్య బోధకి అనుగుణంగా మార్చుకోవాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంలోని సిపిఐఎంఎల్ మాస్లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున రేపు 27వ తేదీ నాడు హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక శతవార్షికోత్సవ సభ జరుపుతా ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుక, దాని నేపథ్యం, స్వాతంత్రోద్యమంలో కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర, అదేవిధంగా 64, 69 ఆ తర్వాత విభజనలు, అదేవిధంగా అతివాద మితవాద ధోరణులు, కమ్యూనిస్టు ఉద్యమానికి జరిగిన నష్టాలు, అదేవిధంగానే ప్రస్తుత పరిస్థితుల్లో సిపిఐఎంఎల్ మాస్లైన్ తీసుకోవాల్సినటువంటి కర్తవ్యాలనే అంశాల మీద ప్రసంగ పాఠాలు ఉంటే దీన్ని జయప్రదం చేయాలని చెప్పి పార్టీ శ్రేణుల్ని, విప్లవాభిమానులని కోరుతా ఉన్నాం.